M news కి స్వాగతం. ఎన్డీఏ కూటమి AP లో ఘన విజయం సాధించడంతో గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో సిఐడి పోలీసుల బాధితులతో కలిసి కేక్ కోసి భారీగా బాణసంచా కాల్చి సంబరాలు చేసుకుని మిఠాయిలు పంచుకున్నారు. సిఐడి కార్యాలయంలో వెలుపల ఉన్న అధికారులకు మిఠాయిలు పంచిన తెలుగు యువత నేతలు. తెలుగు యువత నేతలు వస్తున్నారని సమాచారాన్ని తెలుసుకుని ముందుగానే బయటకు వెళ్లిపోయిన కొందరు అధికారులు గడిచిన 5 ఏళ్లలో ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు, మీడియా సంస్థల యాజమాన్యాలను సైతం సిఐడి పేరుతో అక్రమ కేసులతో మానసిక వేధింపులకు గురిచేసి ఇష్టారాజ్యంగా కొందరు అధికారులు స్వామి భక్తి ప్రదర్శించారని రావిపాటి సాయికృష్ణ మండిపడ్డారు. టీడీపీ కార్యకర్తల్ని మానసిక వేదనకు గురి చేశారన్నారు. ఫోన్లు, ల్యాప్టాప్లు, బండ్లు సీజ్ చేసి పైశాచిక ఆనందం పొందారని, గౌరవ కోట్లను సైతం లెక్క చేయలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. ఈ కార్యక్రమంలో సిఐడి కేసు బాధితులు చేరెడ్డి జనార్దన్, షేక్ ఫిరోజ్, మంచోడు మణి, కరణం ప్రభాకర్, అభిరామ్లతో పాటు టీడీపీ వాణిజ్య విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు వలివేటి కృష్ణ, పశ్చిమ అధ్యక్షులు తల్లం శేఖర్, తెలుగు యువత నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గడచిన 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి తన యొక్క కౌరవ సైన్యం దాడులు, అరాచకాలు, ఎన్నో ఇబ్బందులు, నిరంకుశత్వం అన్నిటికీ వాళ్లే ప్రత్యక్ష సాక్షులు, వాళ్లే పాత్రదారులు, సూత్రధారులుగా నిలిచారు. అటువంటి నేపథ్యంలో ఈ ప్రభుత్వం చేసిన ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎవరైతే ఖండిస్తున్నారో, ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ యొక్క వాక్ స్వాతంత్రాన్ని కూడా హరిస్తూ ఈ విధంగా పోలీసు యంత్రాంగాన్ని, ముఖ్యంగా సిఐడి చూడండి, ఇదే కార్యాలయం 2014 నుండి 19 మధ్యలో గౌరవ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, అప్పట్లో మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నిర్మించారు. ఎంతో సౌఖ్యంగా సుఖంగా ఉండేటట్టు వీళ్ళ కోసం నిర్మిస్తే ఈ ప్రభుత్వంలో కొంతమంది దుర్మార్గులు, సంజయ్ కావచ్చు, రఘురామరెడ్డి కావచ్చు, అలాగే విజయ్ పాల్ కావచ్చు, అలాగే ఈ ఎంతో మంది, వీళ్ళందరూ ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ, రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ అంబేద్కర్ వాదిని అని చెప్పుకుంటున్న సునీల్ కుమార్ గారు గుంటూరు ఐజీగా చేశాడు, సిఐడి చీఫ్ గా చేసి అందరిపైన కింది స్థాయి కార్యకర్తల దగ్గర నుంచి ప్రజా సంఘాలు, పౌర సంఘాలు, ప్రతిపక్షాలు, అలాగే మీడియా ప్రతినిధులు, మీడియా సంస్థల మీద కూడా ఈటీవీ రామోజీరావు గారిని మార్గదర్శి అనే ఒక నమ్మకమైన సంస్థ పైన ముద్ర వేయాలని చెప్పి, ఒక అవినీతి ముద్ర వేయాలని చెప్పి లేని అవినీతిని సృష్టించి కేసులు పెట్టి మానసిక వేదన గురి చేశారు. TV5 యాజమాన్యం బిఆర్ నాయుడు గారిని, సాంబశివరావు గారిని, మూర్తి గారిని, ఉమేష్ లాయర్ గారిని ఇబ్బందులు పెట్టారు ఇదే కార్యాలయానికి తీసుకొచ్చి కోవిడ్ టైంలో. అలాగే ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ పత్రికా యాజమాన్యాన్ని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం, వెంకటకృష్ణ గారిని, అలాగే కంఠమనేని రవిశంకర్ గారిని, అంకబాబు గారిని సీనియర్ జర్నలిస్ట్, తర్వాత మహా టీవీ మారెళ్ల వంశీకృష్ణ గారిని, వీళ్ళందరినీ ఇబ్బందులు పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు, వాళ్ళ యొక్క మానసిక వేదనతో గురయ్యే విధంగా చేశారు.
అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరురాలు పూతోట రంగనాయకమ్మ గారి పైన అక్రమ కేసు పెట్టి ఇదే కార్యాలయం తీసుకొచ్చి మానసిక వేదనకి. ఇక్కడే ఉన్నారు జనార్దన్ గారు, 60 ఏళ్ల పైన వృద్ధుడు, ఆయన తీసుకొచ్చి ఇబ్బందులు పెట్టి మానసిక వేదన చేసే ప్రయత్నం. రావిపాటి సాయికృష్ణ నేను లేని పెట్టని పోస్టుని పెట్టినట్టు క్రియేట్ చేసి నన్ను నెల రోజుల పాటు ప్రజా జీవితానికి దూరంగా ఉంచారు. ఫిరోజ్ గారు, డాక్టర్ కొలికపూడి శ్రీనివాసరావు గారు, ప్రజెంట్ తిరువూరు ఎమ్మెల్యే, ఆయన కూడా ఇక్కడ తీసుకొచ్చారు. ఆయన అతిథులు కాదు. ఈ విధంగా రఘురామకృష్ణరాజు గారిని తీసుకొచ్చి ఎంత ఇబ్బందులు పెట్టారో, కోవిడ్ టైంలో అరికాళ్ల మీద కొట్టి ఇబ్బందులు పెట్టారే, ఇవన్నీ గుర్తున్నాయా జగన్మోహన్ రెడ్డి? ఇవి ఉన్నాయా సజ్జల రామకృష్ణారెడ్డి అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అలాగే బొబ్బూరి వెంకటరావు కావచ్చు, ప్రభాకర్ కావచ్చు, అభిరామ్ కావచ్చు, ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా సిఐడి బాధితులుగా ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఈ రకంగా ఇబ్బందులు పెట్టిన వీళ్ళందరూ తగిన మూల్యం చెల్లించుకుంటారు తొందరలో. ఇదే ముమ్మాటికి నిజం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో మంచి పరిపాలన, సుపరిపాలన రాబోతా ఉందని తెలియజేయడానికే ఈరోజు నిన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల సంబరాలు చేస్తున్నారని చెప్పి సిస్టమ్ ని గౌరవించి ఆగాం. ఈరోజు గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి వచ్చి అందరికీ మిఠాయిలు పంచాం. ఇక్కడ ఎంతో మంది సిన్సియర్ గా పనిచేసిన అధికారులు ఉన్నారు, వాళ్లకు కూడా మిఠాయిలు పెట్టాం. కొంతమంది మేము రాకముందే కార్లు వేసుకుని వెళ్ళిపోయారు మొత్తం ఆ 4 కార్లు. కాబట్టి ఇప్పటికైనా మారండి. ప్రభుత్వానికి వ్యవస్థలకు అనుగుణంగా పనిచేయాలి కానీ వ్యక్తులకు కాదని చెప్పి అధికార యంత్రాంగానికి, పోలీసు యంత్రాంగానికి సూచిస్తా ఉన్నా. ఇప్పటికి కూడా మమ్మల్ని ఎంతో మంది పోలీసు అధికారులు, సిఐలు ఇబ్బంది పెట్టి ఉన్నారు. సిఐ శ్రీనివాస్ గుంటూరు SP2 చేసి మంగళగిరిలో ఉన్నాడు. అల్తాఫ్ హుస్సేన్ ఉన్నాడు. ఎస్ఐ ఏడు కొండలు. మీరందరి కోసం వస్తున్నా, మీ దగ్గర కూడా వస్తా, మీకు నోట్లో స్వీట్ పెడతా వస్తా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.